చంద్రబాబు నివాసానికి చేరుకున్న పవన్ కల్యాణ్. కొనసాగుతోన్న tdp అధినేత చంద్రబాబు, jenasena అధ్యక్షుడు పవన్ కల్యాణ్ భేటీ. ప్రధానంగా మూడు అంశాలపై ఇరువురి మధ్య చర్చలు. అధికార పార్టీ జాబితాలో ప్రకటిస్తుండటంతో tdp jenasena నేతలపై పెరుగుతున్న ఒత్తిడి. సంక్రాంతి నాటి భేటీలో ప్రాథమికంగా కొలిక్కి వచ్చిన సీట్ల సంఖ్య, పెరుగుతున్న ఒత్తిడితో స్థానాలు పెంచాలని కోరుతున్న జనసేన. నేటి చర్చల్లో తుది మెరుగులు దిద్దుతున్న ఇరు పక్షాల అధినేతలు. చంద్రబాబు నివాసానికి చేరుకున్న పవన్ కల్యాణ్. కొనసాగుతోన్న tdp అధినేత చంద్రబాబు, jenasena అధ్యక్షుడు పవన్ కల్యాణ్ భేటీ. ప్రధానంగా మూడు అంశాలపై ఇరువురి మధ్య చర్చలు. అధికార పార్టీ జాబితాలో ప్రకటిస్తుండటంతో tdp jenasena నేతలపై పెరుగుతున్న ఒత్తిడి. సంక్రాంతి నాటి భేటీలో ప్రాథమికంగా కొలిక్కి వచ్చిన సీట్ల సంఖ్య, పెరుగుతున్న ఒత్తిడితో స్థానాలు పెంచాలని కోరుతున్న జనసేన. నేటి చర్చల్లో తుది మెరుగులు దిద్దుతున్న ఇరు పక్షాల అధినేతలు.